అందరికీ నమస్కారం అండి. హైందూ సేన న్యూస్ ఛానల్కి స్వాగతం తెలుపుతున్నాము. పాస్టర్ ప్రవీణ్ యొక్క ఉదంతం రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తుంది. అయితే ఇదే అదనుగా కేఏ పాల్, పాస్టర్ అజయ్, హర్షకుమార్, జూపూడి ప్రభాకర్ వంటి నాయకులు హిందూ మతాలపై వారి యొక్క ద్వేషాన్ని వెల్లగెక్కే ప్రయత్నం చేశారు. అయితే వీరు చేసిన అతి వల్ల పోలీసులు ఛాలెంజ్గా తీసుకొని పాస్టర్ ప్రవీణ్ ఆ యొక్క మోటార్ సైకిల్పై నడిచిన 300 సీసీ కెమెరాల్ని అబ్జర్వ్ చేసింది పోలీసులు. అయితే ఆయన టోల్గేట్ దాటిన దృశ్యము, అంతేకాకుండా మద్యము కొనుగోలు చేసిన దృశ్యాలు కూడా సీసీ కెమెరాలో లభించడంతో ఆయన యొక్క వ్యక్తిగత విషయాలు కూడా బయటకు రావడం జరిగింది. అంతేకాకుండా ఆయన మట్టుగా ఆయనే ఎక్కడో ఆ యొక్క బైక్ని యాక్సిడెంట్ చేసుకోవడం, హెడ్లైట్ విరిగిపోవడం వంటి దృశ్యాలు కూడా ఎస్ఐ సుబ్బారావు గారి ద్వారా స్వయంగా తెలపడం జరిగింది. ఎస్ఐ సుబ్బారావు గారు వీరి యొక్క పాస్టర్ ప్రవీణ్ యొక్క పరిస్థితిని గ్రహించి ఆయనకి మంచినీళ్ళు ఇవ్వడము, ఎక్కడో ఒక దగ్గర మీరు ప్రయాణించడం కష్టమవుతుంది, రెస్ట్ తీసుకోమని సలహా కూడా ఎస్ఐ సుబ్బారావు గారు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా టీ యొక్క కుర్రోడు టీ కూడా ఆయనకి అందజేయడం వంటి దృశ్యాలు బలంగా కనిపించడంతో ఇప్పుడు ఎటువంటి ఆరోపణలు చేయలేని పరిస్థితికి వచ్చింది ఈ యొక్క క్రిస్టియన్ మత సంఘాల యొక్క పెద్దలు. పోలీసులు ఛాలెంజ్గా తీసుకొని ప్రతి యొక్క సీసీ కెమెరాని అబ్జర్వ్ చేసి పాస్టర్ ప్రవీణ్ యొక్క కదలికలను వాళ్ళు స్పష్టంగా చెప్పడంతో ఈరోజు ఎటువంటి ఆరోపణలు చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు క్రిస్టియన్ మత సంఘాలు. లేనట్లయితే హిందూ యొక్క సంఘాల మీద, హిందూ సమాజం పైన బురద జల్లే ప్రయత్నం తీవ్రతరం చేసే ఆలోచనతో ఉంది ఆ యొక్క కొంతమంది నాయకులు. అటువంటి అవకాశానికి తావు ఇవ్వకుండా పోలీసులు చేసిన ఈ యొక్క గొప్ప పరిశోధనని మనం అందరం కూడా హ్యాట్స్ ఆఫ్ తెలియజేయాల్సిందే.